హాయ్ అండి, welcome back to Vijaya home recipes. ఈరోజు మన వీడియోలో స్పెషల్ రెసిపీ వచ్చేసి ఉల్లి వెల్లుల్లి లేకుండా గుత్తి వంకాయ వేపుడు. ఫ్రైని చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మరీ లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దామా. నేను గుత్తి వంకాయ ఫ్రై కోసం అర కేజీ నల్ల వంకాయలను తీసుకున్నానండి. చిన్న సైజు వంకాయలు అయితే ఫ్రైకి ఎక్కువ బాగుంటాయండి. ఇప్పుడు ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకొని ఈ వాటర్లోకి వంకాయలను ఇలా మధ్యలోకి 3 వంతులుగా కట్ చేసి ఉప్పు నీటిలోకి తీసుకోండి. అలానే మిగతా వంకాయలను కూడా కట్ చేసి వాటర్లోకి తీసుకొని వీటిని రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు వంకాయల్లోకి స్టఫింగ్ కోసం పొడిని తయారు చేసుకుందాము. ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్స్ పల్లీలు తీసుకొని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. పల్లీలు కొంచెం వేగాక ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్స్ పచ్చిశనగపప్పును తీసుకొని మంచి సువాసన వచ్చేంత వరకు దోరగా వేయించుకోవాలి. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు 2 టీ స్పూన్స్ మినపప్పు తీసుకొని కొంచెం వేగాక దీనిలోకి కొన్ని మెంతులు తీసుకొని రెండింటిని కలిపి దోరగా వేయించుకోవాలి. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ కొబ్బరి, వీటన్నిటిని లో ఫ్లేమ్లోనే ఒకేసారి వేయించుకోవచ్చు. ఇవి కొంచెం వేగాక వీటితో పాటు ఇంగువ చిన్న ముక్క తీసుకొని వేగనివ్వాలి. మీ దగ్గర ఇంగువ పొడి ఉన్నా తీసుకోవచ్చు. ఇప్పుడు చివరిగా 2 టేబుల్ స్పూన్స్ తెల్ల నువ్వులు తీసుకొని కొంచెం ఫ్రై అయ్యాక వీటన్నిటిని ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ తీసుకొని ఎండుమిర్చి ఆరేడు తీసుకొని కొంచెం ఘాటు వచ్చేంత వరకు వేయించుకోవాలి. వీటిని కూడా ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. వంకాయల్ని ఫ్రై చేయటానికి ప్యాన్ అనేది అడుగు మందంగా ఉన్నది తీసుకోవాలండి. ఇప్పుడే వంకాయలన్నీ చక్కగా మగ్గుతాయి అన్నమాట. 2-3 టేబుల్ స్పూన్ల వరకే ఆయిల్ తీసుకొని ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వాటర్ను వంపేసి తీసుకోండి. మొత్తం గుత్తి వంకాయల్ని ఆయిల్లోకి తీసుకున్నాక వంకాయలన్నీ సరిసమానంగా అన్ని వైపులా ఒకేలాగా సరిసమానంగా వేగాలంటే దీనిపైన ఇలా మూత పెట్టేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ తీసుకోండి. ఇలా వాటర్ ప్లేటు మూత పెట్టడం వల్ల వంకాయలన్నీ అన్ని వైపులా సరిసమానంగా వేగుతాయి. పైన నీళ్ళ ఆవిరి ప్యాన్లోకి దిగి వంకాయలన్నీ చక్కగా వేగుతాయి. మధ్య మధ్యలో మూత తీసి ఇలా అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఎక్కువగా కలపకుండా సైడ్ నుంచి ఇలా కలుపుకుంటే జాగ్రత్తగా వేయించుకుంటే గుత్తి వంకాయ వీడిపోకుండా ఉంటుందండి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి, మనము కొంచెం నొక్కి చూసామంటే వంకాయలు మెత్తబడ్డాయి కదా. ఇప్పుడు వీటిని ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ చల్లారిన ఇంగ్రీడియంట్స్ని మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మీకు పొడి క్వాంటిటీ ఎక్కువగా కావాలనుకుంటే ఇంగ్రీడియంట్స్ క్వాంటిటీ పెంచుకోవచ్చండి. చూడండి, ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి అర టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ oil తీసుకోండి. ఆయిల్ వేయటం వల్ల పొడి అనేది డ్రైగా లేకుండా ముద్దగా వస్తుందన్నమాట. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు చల్లారిన వంకాయలను తీసుకొని ఇలా స్టఫ్ చేసి తీసుకోండి. ఇలా అన్ని వంకాయలను స్టఫ్ చేయగా నాకు స్టఫింగ్ అనేది మిగిలిపోయింది. ఇప్పుడు మనము మిగతా ప్రాసెస్ని చూద్దాం. చూడండి, ప్యాన్లో ఆయిల్ అనేది సరిపోతుంది కదా. సరిపోకపోతే మీరు మరి కొంచెం ఆయిల్ తీసుకోండి. ఇప్పుడు స్టఫ్ చేసిన వంకాయల్ని తీసుకొని ఒకసారి కలుపుకొని, అలాగే మిగిలిపోయిన స్టఫింగ్ని కూడా తీసుకొని మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి కలుపుతూ 2 నిమిషాల పాటు ఫ్రై చేయండి. చివరిగా కరివేపాకుతో గార్నిష్ చేసుకొని కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతేనండి, చాలా సింపుల్. పొడి చేసుకుంటే ఈ వంకాయ వేపుడు చేసుకోవటం చాలా చాలా ఈజీ అన్నమాట. మరి ఈ గుత్తి వంకాయ వేపుడిని మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం విజయ హోమ్ రెసిపీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.